హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లోనే బనానా చాక్లెట్ కేక్ తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. మా పిల్లలు అయితే అప్పుడే సగం తినేశారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు చక్కగా స్పంజీగా అసలు ఇదిగోండి కేక్ చూసారా, చక్కగా స్పంజీగా చక్కగా బాగా వచ్చిందండి. ఏమేం కావాలో ఇవి మరి కావాలో చూద్దామండి. మరి బనానా మరి చాక్లెట్ కేక్ కావాల్సినవండి చూద్దామండి మనం. మైదా అండి, మైదా ఒక కప్పు మైదాకి కొంచెం వెల్తీగా పంచదార తీసుకున్నానండి. బనానా 2 ఎగ్స్ అండి, 2 ఎగ్స్, నెయ్యి, పాలు, చాక్లెట్ సిరప్ అండి. ఇదిగోండి కోకో పౌడర్ అండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. ఒక బనానా తీసుకోండి, వెనిలా ఎసెన్స్ తీసుకోండి, రైస్ రిచ్ అండి. నెయ్యి ఉంటే నెయ్యి తీసుకోండి, లేదంటే రైస్ రిచ్ తీసుకోండి, లేదంటే సన్ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. ముందుగా మనం ఒక బౌల్ అండి నెయ్యి తీసుకొని కొంచెం ఈ బౌల్కి నెయ్యి అంతా కూడా మరి కేక్ అంటుకోకుండా ఇదంతా కూడా ఇలాగ స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలండి అంచుల వరకు. ఇలాగ అంచుల వరకు కూడా అప్లై చేసుకుంటే కేక్ అన్నది అంటుకోదన్నమాట, చక్కగా ఫ్రీగా వచ్చేసిన తర్వాత. ఇప్పుడు ముందుగా అండి నేను మొత్తం కూడా మిక్సీలో వేసి చూపిస్తాను మీకు త్వరగా అవ్వటం కోసం. ఇదిగోండి నేను ఈ కప్పు నిండా మరి ఇప్పుడు పంచదార అండి కొంచెం హెల్తీగా తీసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే బౌల్ తోటి తలగొట్టినట్టుగా మైదా పిండి తీసుకుందామండి. తీసుకోండి, మన పంచదార కూడా అలాగే తీసుకుందాము. దీంట్లో తీసుకుని ఇది ఉండలు అలా లేకుండా జల్లెడ పట్టుకోవాలండి. ఇలా జల్లెడ వేసేసుకున్నారంటే చక్కగా సరిపోతుంది. సరిపోతుంది ఇలాగా. ఇది ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు పంచదార మైదా వేసాం కదండి. 4 స్పూన్లు కోకో పౌడర్ తీసుకుంటున్నానండి నేను. 4 స్పూన్లు అయితే ఏంటంటే మనకి కేక్ అనేది కొంచెం బ్లాక్గా చక్కగా బాగా వస్తుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు. 3 తెల్తిగా తీసుకున్నానండి, ఫుల్గా కాకుండా. ఇప్పుడండి బేకింగ్ పౌడర్ తీసుకుందాము. బేకింగ్ పౌడర్ 1 స్పూన్ తీసుకుందాము. బేకింగ్ సోడా పావు టీ స్పూన్ సరిపోతుందండి.
ఫుల్
వెనిలా ఎసెన్స్ అండి 1 స్పూన్ తీసుకుందాము. ఓకే. ఇప్పుడు నిమ్మకాయ అండి, ఇంత దెబ్బ ఒక దెబ్బ తీసుకోండి సరిపోతుంది, బాగుంటుందండి టేస్టు. ఒక నిమ్మ ముక్కని మరి దెబ్బ పిండారంటే చక్కగా కూడా ఉంటుంది. సీడ్స్ తీసేసి తీసుకోండి, సీడ్స్ పడితే కొంచెం చేదుగా ఉంటుంది కదా. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకుందామండి. 2 ఎగ్స్ సరిపోతుంది మనం తీసుకున్న కొలతకి.
ఆయిల్ అండి 3 పావులుగా, ఈ బౌల్కి 3 పావులుగా తీసుకోండి, ఫుల్గా అవసరం లేదు. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు బనానా, మనం బనానా కేక్ అన్నాం కదా, బనానా చాక్లెట్, బనానా ఫుల్ ఒక్క సరిపోతుందండి. ఒక బనానా తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలు చేయాలి. ఓకే, చిన్న చిన్న ముక్కలు, అలాగా చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరగా అండి పాలు, ఈ పాలని చివరగా తీసుకుందాం మనం. అంత ఎక్కువ అవసరం లేదండి. ఓకే, సరిపోతుంది. ఒక బౌల్ తోటి మనం తీసుకున్న బౌల్ తోటి హాఫ్ బౌల్ తీసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసి రెడీ చేసేసి, ఇదిగోండి మనం నేను ముందుగానే నెయ్యి పూసి పెట్టుకున్న ఈ బౌల్లో వేసేసుకోవటమేను. ఇక మీకు మిక్సీ వేసుకొచ్చి చూపిస్తాను మీకు. మిక్సీ అయిపోయిందండి, ఇది మిక్సీ అయిపోయింది కదా. ఈలోపు మనం ఈ ఒక స్టవ్ మీద ఇసుక పెట్టేసి ఒక పాత్రలోనే ఇది వేడి చేద్దామండి. పెద్దది పెట్టేసి మరి ఈలోపు వేడి చేద్దాము. అది అయిపోయేలోపు మనకు కేకు మిశ్రమం అయిపోయింది కదా. దీన్నండి మనం ముందుగానే నెయ్యి కలిపి పెట్టుకున్నాము కదా, దాంట్లో పోసేసుకోవటమేను. ఇదిగోండి, ఈ తీరు వస్తే సరిపోతుంది కేక్ మిశ్రమం అంతా కూడా.
Bubbles bubbles వచ్చింది.
ఓకే, ఎయిర్ బబుల్స్ వస్తున్నాయి కదా, అవన్నీ పోవాలంటే అలా కొంచెం సేపు అలా ట్యాప్ చేసామంటే అవన్నీ కూడా ఎయిర్ బబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి. ఇంక దీన్ని మనం తీసుకెళ్ళి ఇసుక మేము పెట్టడమేనండి. ఇప్పుడు ఈ కేక్ మిశ్రమానండి మనం ముందుగా వేడి చేసుకున్న ఇసుక మీద ఇలా పెట్టేయటమే. పెట్టిన తర్వాత మనం ఈ ఇసుక మీద పెట్టిన తర్వాత అండి ఒక 5 నిమిషాల వరకు పెద్ద మంట పెట్టుకోవాలి. 5 నిమిషాలు పెద్ద మంట పెట్టేసి దీని మీద మనం ఎప్పుడులాగానే దీని మీద ఒక ప్లేట్ వేయాలి, త్వరగా ఉడకటం కోసం. తర్వాత ఆవిరి బయటికి వెళ్లకుండా ఉండటం కోసం. ఇదిగోండి ఈ దబరా ఉంది కదా, ఈ దబరాని నేను ఇదిగోండి ఇలాగా బోర్లు వేసేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ఆవిరి బయటికి రాదన్నమాట, సరిపోతుంది మనకి. ఇంకా 30 నిమిషాలండి కరెక్ట్. ఈ చాక్లెట్ సిరప్ వేసి చూపిస్తాను మీకు. మన కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కేక్ని ఈ ప్లేట్లోకి ఉల్టా వేద్దాము. చక్కగా చాలా చక్కగా వచ్చింది కేక్ అయితే, చూసారా? అదిగోండి చాలా చక్కగా వచ్చిందండి. ఇది చూసారా, అసలు చక్కగా స్పంజీ లాగా చక్కగా చాలా బాగా వచ్చింది. దీన్నండి మనం కట్ చేద్దామండి. ఇది థ్రెడ్ వేసేసి దారం వేసేసి నేను కట్ చేస్తాను. ఉంది కదా ఈ దారానండి, ఇలా మజ్జిగ వేసేసేసి నేను చాక్లెట్ సిరప్ వేయటం కోసం పైదైతే తీసేస్తున్నానండి, పై పైన తీసేస్తున్నాను ఇది. ఇప్పుడు ఈ కేక్ నండి నాకు థ్రెడ్తో కుదరటం లేదు, అందుకని నేను మధ్యలో కట్ చేసేసి 2 భాగాలు చేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇలా కట్ చేసేసి పీసెస్. చేసి ఇప్పుడు ఫస్ట్ దీంట్లో వేసుకుందాం మనం. ఇదిగోండి, ఇక్కడ వేసేసి దీన్ని ఒక పక్కన పెడదాము. అక్కడ స్పూన్ ఈ సిరప్నండి ఇలాగా దూర దూరంగా పోసుకోవాలి. దూర దూరంగా, ఇట్లా మధ్యలోనే రాయి, బయటకు రాకుండా. ఓకే ఉండు. ఇదిగోండి, ఇలా పోసేస్తున్నాం. ఇలా చక్కగా అప్లై చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఇలాగా అప్లై చేద్దాం. ఇప్పుడు దీని మీద ఇదిగోండి, ఇది సెకండ్ది, దీని మీద వేసేయటం. ఇదిగోండి, ఇలా వేసేసి, లేదంటే ఇదిగోండి ఇలాగా దీన్ని వేసేసి దీన్ని కూడా ఇలాగ అప్లై చేసుకోవచ్చండి. ఎంతైనా చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బనానా చాక్లెట్ కేక్ అండి. ఒకవేళ మీకు ఇంకా మరి బాల్స్ లాగా ఉంటాయండి కొన్ని అయితే, మీకు ఆ బాల్స్ లాగా కావాలనుకుంటే మాత్రం డెకరేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, బర్త్డే కేక్ లాగా ఉండాలనుకున్న వాళ్ళైతే చక్కగా ఆ బాల్స్ని చక్కగా మీరు చుట్టూ రౌండ్గా అక్కడక్కడ అక్కడ పెట్టేసేసి చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కేకు. చూస్తారండి, చాలా అందంగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో మన కేకు.
ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దామండి. కట్ చేద్దాం. చూసారా, చక్కగా వస్తుంది, స్మూత్గా వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, దాన్ని ప్లేట్లోకి వేసుకుందాము. పట్టుకో, పైన పట్టుకో. చూసారా, ఇదిగోండి ఎలా ఉందో టేస్ట్ చెప్పరా. బాగుందా? ఓకే, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. అసలు చక్కగా చాలా స్పాంజీలాగా చక్కగా చూసారా ఎలా కట్ అయిపోతుందో. చాలా చక్కగా వచ్చిందండి కేకు ఇంట్లోనే. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.